Hi friends, welcome back my channel Rythu Vedika. మీరు గనుక మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లు అయితే మరియు తాజా సమాచారం కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ని ప్రెస్ చేయండి. వీడియోని చివరి దాకా చూసి ఏదైనా అభిప్రాయం ఉంటే కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. తెలంగాణ ప్రభుత్వం రైతులకు పెద్ద శుభవార్త. ఎకరానికి పదివేలు ఇవ్వనున్న ప్రభుత్వం ఆదేశం. అకాల వర్షాల వల్ల పంట నష్టపోయిన వారికి ఆర్థిక సహాయం ప్రకటించారు. రైతుల ప్రయోజనాలను కాపాడే లక్ష్యంతో ఒక ముఖ్యమైన చర్యలో భాగంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అకాల మరియు అస్థిర వర్షాల కారణంగా పంట నష్టపోయిన రైతులకు ఎకరానికి పదివేలు పరిహారం ప్రకటించింది. ఈ సహాయం ప్రత్యక్ష ప్రయోజన బదిలీ ద్వారా బాధిత రైతుల బ్యాంకు ఖాతాలకు నేరుగా బదిలీ చేయబడుతుంది. దీని వలన వేగవంతమైన మరియు పారదర్శక పంపిణీ జరుగుతుంది. పరిహార ప్యాకేజీ: పంట నష్టానికి ఎకరానికి పదివేలు పరిహారం. వికారాబాద్ జిల్లాలో ఎనిమిది వందల ఇరవై మూడు మంది రైతులను లబ్ధిదారులుగా గుర్తించారు. మొత్తం ఆరు వందల ఎనభై ఎనిమిది ఎకరాల పంట నష్టం జరిగినట్లు నివేదించబడింది. ప్రభుత్వం ఇండియన్ రూపీ అరవై ఎనిమిది లక్షలకు పైగా చెల్లించాలి. ఎకరాల సంఖ్యపై పరిమితి లేదు, ప్రభావితమైన అన్ని భూమికి పరిహారం చెల్లించబడుతుంది. వ్యవసాయ సర్వే తర్వాత కొన్ని ప్రాంతాల్లో పంట నష్టం జరిగిందని రైతుల నుండి వచ్చిన ఫిర్యాదుల మేరకు వ్యవసాయ శాఖ శాశ్వత పంట నష్టం సర్వే నిర్వహించింది. ఈ సర్వే ఫలితాలను జిల్లాల కలెక్టర్ల ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పించారు. వేగంగా స్పందించిన ప్రభుత్వం పరిహార ప్రణాళికను ఆమోదించింది మరియు చెల్లింపును ఆలస్యం చేయకుండా ప్రాసెస్ చేయాలని అధికారులను ఆదేశించింది. అకాల వర్షాల కారణంగా నష్టపోయిన చాలా మంది రైతులకు ఈ ఆర్థిక సహాయం సకాలంలో ఉపశమనం కలిగిస్తుంది. ఇది వారు కోలుకోవడానికి మరియు రాబోయే ఖరీఫ్ సీజన్కు సిద్ధం కావడానికి సహాయపడుతుంది. అనేక మంది రైతులు తమ కృతజ్ఞతను వ్యక్తం చేస్తూ, ఈ డబ్బు వారి తదుపరి దశ సాగుకు విత్తనాలు, ఎరువులు మరియు ఇతర అవసరమైన ఇన్పుట్లను కొనుగోలు చేయడానికి ఉపయోగపడుతుందని అన్నారు. విస్తీర్ణం పరిమితి లేకుండా ఉపశమనం. ఈ చొరవను ప్రత్యేకంగా నిలబెట్టేది ఏమిటంటే, అర్హత ఉన్న ఎకరాల సంఖ్యపై పరిమితి విధించకుండా సహాయం అందించాలనే ప్రభుత్వం నిర్ణయం. ఒక రైతు ఒక ఎకరం కోల్పోయినా లేదా పది ఎకరం కోల్పోయినా, వారికి ఎకరానికి పదివేలు చొప్పున పూర్తిగా పరిహారం చెల్లించబడుతుంది. ఈ విధానం నష్టాన్ని పరిష్కరించడంలో సమానత్వం మరియు న్యాయాన్ని నిర్ధారిస్తుంది.
దీర్ఘకాలంలో స్థిరత్వాన్ని నిర్ధారించడానికి వ్యవసాయ శాఖ గ్రామ స్థాయిలో అవగాహన కార్యక్రమాలను కూడా ప్రారంభిస్తోంది. ఈ సెషన్లు రైతులకు వాతావరణ నిరోధక పంట పద్ధతులు మరియు విత్తడం ప్రారంభించే ముందు వర్షపాత నమూనాలను ట్రాక్ చేయడం యొక్క ప్రాముఖ్యతతో సహా ఉత్తమ పద్ధతులపై మార్గనిర్దేశం చేస్తాయి. వాతావరణ సూచనలు మరియు వ్యవసాయ సిఫార్సులతో సంప్రదించి, తగినంత వర్షాలు కురిసిన తర్వాతే రైతులు నాటడం ప్రారంభించాలని అధికారులు హెచ్చరించారు. భవిష్యత్తులో పంట నష్టాలను తగ్గించడానికి మరియు వ్యవసాయ ప్రణాళికను మెరుగుపరచడానికి ఈ ముందస్తు చర్య ఉద్దేశించబడింది. అదనపు మద్దతు ఆశించబడింది. ఈ ఉపశమన ప్యాకేజీతో పాటు rythu bharosa పథకం కింద మరింత ఆర్థిక సహాయం లభిస్తుందని రైతులు ఆశిస్తున్నారు. ఇది అర్హత కలిగిన రైతులకు కాలానుగుణ పెట్టుబడి సహాయాన్ని అందించే రాష్ట్ర చొరవ. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వ పథకాల నుండి కలిపి ఆర్థిక సహాయం రాబోయే సీజన్కు బలమైన పునాదిని ఇస్తుందని చాలామంది నమ్ముతున్నారు. ఇటీవలి సంవత్సరాలలో అకాల వర్షాలు మరియు అనూహ్య వాతావరణం ఎక్కువగా కనిపిస్తున్నాయని, గ్రామీణ జీవనోపాధికి ఇటువంటి పరిహార విధానాలు కీలకంగా మారాయని వారు గుర్తించారు. సకాలంలో మరియు లక్ష్యంగా పెట్టుకున్న ఆర్థిక సహాయం అందించడం ద్వారా తెలంగాణ ప్రభుత్వం రైతు ముందుగా విధానాన్ని ప్రదర్శించింది. ఇది ఇలాంటి సవాళ్లను ఎదుర్కొంటున్న ఇతర రాష్ట్రాలకు ఒక నమూనాగా ఉపయోగపడుతుంది. బాధిత రైతులకు ఎకరానికి పదివేల రూపాయలు అందించాలని తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఒక ప్రధాన ఉపశమన చర్య. ఇది తక్షణ పునరుద్ధరణ మరియు భవిష్యత్తు సంసిద్ధతను నిర్ధారిస్తుంది. ఈ చొరవ ప్రస్తుత వ్యవసాయ ఇబ్బందులను పరిష్కరించడమే కాకుండా రైతులలో వాతావరణ స్మార్ట్ వ్యవసాయం మరియు ఆర్థిక స్థితిస్థాపకతకు పునాది వేస్తుంది. సో ఫ్రెండ్స్, ఇలాంటి మరికొన్ని కేంద్ర ప్రభుత్వ పథకాలు, రాష్ట్ర ప్రభుత్వ పథకాల గురించి రోజువారీ సమాచారాన్ని పొందడానికి సబ్స్క్రైబ్ చేసి డైలీ వాచ్ చేయండి. Thank you friends.